ఓం శ్రీ సాయిరామ్. చిత్రగుప్తుడు అంటే యమధర్మరాజు గారి వద్ద జీవుల పుణ్యపాపములు వ్రాసే గుమస్తాయని ప్రతీతి. విచారించి చూడగా యమధర్మరాజు చిత్రగుప్తులు ఇరువురు కూడా మనలోనే ఉన్నట్లు తోచుతున్నది. నేటి కాలములో ఫోటోలు అనగా ఛాయాచిత్రములు తీయుట అందరూ ఎరుంగుదురు. ఫోటోగ్రాఫరు కెమెరాను అమర్చి లోపల ఒక ప్లేటు అద్దము ఉంచుతాడు. కెమెరాకు ఒక లెన్స్ అంటే ఎదుటివారు కనపడే అద్దం ఉంటుంది. కెమెరాను సరి చేసుకొని ఒక నల్లగుడ్డను కెమెరాకు తనకు ముసుగు వేసుకొని దృశ్యము సరిగా ఉన్నట్లు చూసుకొని రెడీ అనేటువంటి బటన్ నొక్కుతాడు. వెంటనే ఫోటో ఆ ప్లేట్ మీద పడిందన్నమాట. ఆ ప్లేటును చీకటింట రంగుదీపం వద్ద రసాయనిక ద్రవ్యములతో కడుగును. అప్పుడు ఆ ప్లేటు మీద పడిన బొమ్మ ఏ విధముగాను చెడిపోనేరదు. అట్లు ప్లేటు నుండి ఎన్ని కాపీలైనను తీయవచ్చును. అట్లు చేయనచో ప్లేటు మీద బొమ్మ పోయి కేవలం నలుపైపోవును. అట్లు రసాయనిక ద్రవ్యములతో స్థిరపరపబడిన బొమ్మను ఏ విధముగాను చెరుపలేరు. ప్లేటును బ్రద్దలు కొట్టినను ఆ ముక్కలను అంటి ఉండనే కానీ బొమ్మ మాత్రము పోనేరదు. అట్లే మన తలను ఒక కెమెరాగా పోల్చుకునుడు. మామూలు కెమెరాకు ఒకటే లెన్సు, దీనికి 5 లెన్సులు కలవు. 5 భూతములతో ఏర్పడిన ప్రపంచ విషయములను ఐదింటిని ఎరుంగుటకు పరమాత్ముడు 5 లెన్సుల అనగా జ్ఞానేంద్రియ పంచకము ఇచ్చి ఉన్నాడు. నేనను వాడి ఐదింటి వలననే గ్రహింపవలసినది. నేననేటువంటి వాడి ఐదింటి వలననే గ్రహించవలసినది. నేను అనేటువంటి ఫోటోగ్రాఫరు అజ్ఞానం అనేటువంటి నల్లగుడ్డను ముసుగు వేసుకొని జ్ఞానేంద్రియ పంచకము ద్వారా ప్రపంచ విషయ పంచకమును ఆకర్షించి తద్విషయ చిత్రముల తన చిత్తఫలకమున అంటే చిత్తం అనేటువంటి ప్లేటు మీద అద్దుకున్నట్లుగా చేసి మోహము అనేటువంటి చీకటింట ఆశయను రంగుదీపం వద్ద రాగాదులను రసాయనిక ద్రవ్యములతో చిత్తఫలకం అనేటువంటి విషయ చిత్రములను స్థిరము చేయుచున్నాడు. ఈ చిత్రముల నుండి అనేక జన్మములు కలుగుతున్నవి. ఈ చిత్రము ఏ విధమునను చెడిపోనెరవు. మానవుడు మరణించినను వాని చిత్తఫలకము అనగా ఈ సూక్ష్మదేహమునంటే ఉండి అనేక జన్మలకు కారణమవుతూనే ఉండును కానీ ఏ విధముగాను చెడిపోనేరవు. అగ్ని, యోగాగ్ని లేక జ్ఞానాగ్ని యందు 2 ప్లేట్లను కరిగించిన కానీ ఈ బొమ్మలు పోనేరవు. యమధర్మరాజు గారిని మన బుద్ధి అందే స్థానము ఏ విషయములోనైనను ఇంత నిష్పక్షపాతముగా ధర్మము చెప్పువారు ఎవరు ఉండరు. బుద్ధి అందున్నటువంటి యమధర్మరాజు గారికి విషయ స్మృతి కలుగగానే విచారణను ఆరంభిస్తారు. వెంటనే చిత్తము తత్సంబంధమైన ప్లేటు అనగా ఆ విషయములకు వచ్చినటువంటి చిత్రములను ఇదివరకే గుర్తపరిచి ఉండచే ఆ విషయ చిత్రములను ఆ ధర్మరాజు గారి ఎదుట పెట్టుతుండను. ఏ సమయములో ఏ విషయ స్ఫురణ కలిగినను తత్సంబంధమైనటువంటి విషయ చిత్రములను గుర్తపరిచిన వాటిని ఎదుట పెట్టుటయే చిత్తము యొక్క పని. ఇందువలన ఈ చిత్తమునకే చిత్రగుప్తుడనేటువంటి పేరు కలిగినది. విషయ పంచకము నుండి కలుగు విషయ చిత్రములను తమ చిత్తములను అంటనీయకుండుటకై రాగాదుల జయించుటయు జన్మముల కలుగు మార్గమును కట్టివేయుటయు ఇందుచే అశాశ్వతములగు సుఖ దుఃఖాదుల వలన కలిగేటువంటి పొంగు కృంగుల అణగదొక్కుటయు వివేక వైరాగ్యాదులు నూతనముగా కొని స్వస్వరూపముగా శాశ్వతానంద ప్రాప్తియు నిస్సంశయముగా పొందవచ్చును. ఇట్లు జీవీరత్నం.